హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు రాజీవ్ నగర్లో ఇండివిజువల్ హౌస్ అయితే newly construction ఇల్లు అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది ఇల్లు వచ్చేసి మనకు టోటల్గా స్క్వేర్ యార్డ్ 122 స్క్వేర్ యార్డ్ అండి. 122 గజాల్లో కలిగిన individual house, newly construction, ready to move అండి. ఏం పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. సీలింగు, మార్బుల్, కబోర్డింగ్ మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేసి ఉంచారు. ఈ ప్రాపర్టీ మాత్రం సేల్కి అయితే పెట్టారండి. ఇది వచ్చేసి 2 BHK అండి, ఇండివిజువల్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 85 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది సింగినగర్ దాటిన తర్వాత మనకు పోలీస్ స్టేషన్ పక్క నుంచి రాజీవ్ నగర్కి వెళ్ళే రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లో అయితే ఇండివిజువల్ హౌస్ అన్నమాట. ఇది మొత్తం 122 గజాలండి. ఈ 122 గజాలు దీనికి G+1 plan అయితే అప్రూవల్ అయితే తీసుకున్నారండి. పర్మిషన్ అయితే ఉంది. G+1 పైన ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. అలాగే newly construction, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్కి బట్టి వీళ్ళు newly construction అయితే చేయించారు. ఎక్కడైతే కాంప్రమైజ్ అవ్వకుండా మొత్తం కబోర్డింగ్ వర్క్, అలాగే బెడ్రూమ్లో కూడా మనకు ర్యాక్స్ కానీ, మొత్తం స్లైడింగ్ డోర్స్ కానీ, అలాగే కిచెన్లో కూడా మనకు లిఫ్ట్ ఐటమ్స్, సిలిండర్స్ కలిపిన డోర్స్ అయితే కానీ, పూజా మందిరం కానివ్వండి, మొత్తం ఈ ప్రజెంట్ జనరేషన్ బట్టే newly కన్స్ట్రక్షన్గా మనకు ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకు G+1 అప్రూవల్తో అయితే ఉంది. దీన్ని ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అయితే ఉందన్నమాట. Newly construction. ఇది తీసుకునే వాళ్ళు బయట వెనకాల బ్యాక్ సైడ్ అయితే ఐరన్ గ్రిల్స్తో కలిపిన సేఫ్టీ గ్రిల్స్ సైడ్స్ మొత్తం అదొక్కటే వర్క్ అయితే పెండింగ్ ఉంది. అది ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే చేయించుకోవాలండి. బిల్డర్ ఏం చేయించుకునేవారు. Thank you for watching new golden property.